దుఃఖకరమైన విషయం. నలభై ఎనిమిది గంటలు అయింది బోటు కాలిపోయి, ఆరుగురు దేహాలు కాలిపోయి. ఇక్కడ ఏదో హాస్పిటల్లో ఇట్లా ట్రీట్మెంట్ చేస్తే ఎవరు బతకరు. అసలు ఎయిర్ లిఫ్ట్ చేసైనా సరే మనకి ఎలాగ మంచి హాస్పిటల్ లేవు కనుక వారు ప్రాణాలు కాపాడే బాధ్యత. ఒక ప్రాణం విలువెంత? మత్స్యకారులను వదిలేస్తావా? ఓటు మాత్రం అందరూ ఓట్లు వేయాలా? రెండు లక్షల మత్స్యకారులు మాకే ఓటేయండి అని అడుగుతారు. ఆరుగురు ప్రాణాలు పోతే ఎవరు కాపాడిన వాళ్ళు లేరు. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ మానేసి ముందు మీరు ప్రాణాలు కాపాడండి. అందుకనే నేను విశాఖపట్నం ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నాను? వీళ్ళు మనల్ని పట్టించుకోరు, మన ప్రాణాలకు విలువ లేదు. వాళ్ళకైతే సెవెన్ స్టార్ ట్రీట్మెంట్స్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళరు, ప్రైవేట్ హాస్పిటల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. మనదైతే ప్రాణాలు పోతున్నా పట్టించుకోరు. కనుక ఇప్పటికైనా మార్పు రావాలి, మార్పు కావాలి. మత్స్యకారులందరికీ నేను ఒకటి చెప్తున్నా, మీకు బోట్లు కొనిచ్చారా? మీకు ఇల్లులు కట్టారా? మీకు ఉచిత విద్య ఇస్తున్నారా? మీకు ఉచిత వైద్యం ఇస్తున్నారా? విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించండి, ఆంధ్రప్రదేశ్లో తీసుకురండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు. Seven five six nine double four one two seven ఫైవ్కి రెజ్యూమేలు పంపండి. ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేయమని అందరిని ఎంకరేజ్ చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ప్రాణాలు కాపాడదాం. Thank you very much. God bless you.